Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా ఒక కొత్త టమోటో తోట ఇన్ఫర్మేషన్ తెలియచేస్తూ అండ్ అలాగే అనంతపురం టొమాటో మార్కెట్కి సంబంధించినటువంటి స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 4వ తేదీ అండ్ సెప్టెంబర్ నెల 2024 సంవత్సరం. అండ్ వర్షం ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక అనంతపురంలో అయితే నిన్న ఆఫ్టర్నూన్ నుంచి వర్షం అనేది పడిందండి. అండ్ ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క టైమింగ్లో అనేది పడింది. కళ్యాణదుర్గం ఏరియా వచ్చేసి 5:30 నుంచి ఎక్కువగా పడింది అనమాట. 7:30 వరకు ఆ టైంలో పడింది. అండ్ రాప్తాడు ఏరియా వచ్చేసి నిన్న ఈవినింగ్ 4, 5 ఆ టైంలో పడిందండి. అండ్ చాలా చోట్ల అయితే పడింది. అండ్ మొన్న మొన్న కంటే నిన్న పడిన వర్షం కొంచెం పెద్దది. మొన్న మొన్న చాలా తక్కువ, 1-2 చినుకులు పడ్డాయి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ తోట ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి నాగరాజు అండి. అండ్ ఈ తోట తమిళనాడు ఏరియాకి సంబంధించినటువంటి టమోటో క్రాపు రాయికోటే అండి. అండ్ ఈ క్రాప్ వచ్చేసి చాలా మంచిగా ఉంది. అండ్ 43 అండ్ 45 డేస్ అలా అయిందనమాట. ఈ వీడియో వచ్చి కూడా మనకి 2-3 డేస్ అయింది. అండ్ ఇది అండి ఈ తోటకు సంబంధించి ఇన్ఫర్మేషన్. అండ్ బాగలేని అంటే టమోటో క్రాప్ డ్యామేజ్ అయినటువంటి టమోటో క్రాప్స్ ఏ విధంగా ఉన్నాయో, బాగున్నటువంటి టమోటో క్రాప్స్ కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయని ఫార్మర్స్ అన్న వాళ్ళు మనకి తెలియచేస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్. రైతన్నలు ఇది గమనించగలరు.
ఇక ఈ రోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే గనక 1,97,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. 1,97,000 ప్లస్ బాక్సెస్ అనమాట. అండ్ నిన్నటితో పోలిస్తే చాలా వరకు స్టాక్ తగ్గింది. అండ్ పెరిగినందుకు రీజన్ ఏమంటే కనుక కొంతమంది ఫార్మర్స్ అన్న వాళ్ళు ఎల్లమ్మ జాతర ఎక్కువగా జరుగుతుంది, అది ఒక రీజను. అండ్ ఆ తర్వాత వర్షం ఆగిపోయాక టమోటా కటింగ్ చేయని వాళ్ళందరూ ఒకటేసారి చేశారు, అది ఇంకొక రీజను. అండ్ కొద్దిగా ప్రైస్ పెరిగింది కదండి, సో అది ఈ 3 రీజన్స్ అని చెప్పారు. Thank you.